శ్రీరస్తు శుభమస్తు శ్రీరస్తు శుభమస్తు శ్రీరస్తు శుభమస్తు శ్రీరస్తు శుభమస్తు శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం ఇకాకారం దాల్చుతుంది కొత్త జీవితం శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం ఇక కారం దాల్చుకుంది కొత్త జీవితం శుభమస్తు తల మీద చెయ్యి వేసి బొట్టు పెట్టినా బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా తల మీద బొట్టు బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా సన్ని కళ్ళు తొక్కినా సప్త పదులు మెట్టినా సన్ని కళ్ళు తొక్కినా సప్త పదులు మెట్టినా మనసు మనసు కలపడమే మంత్రం పరమార్థం శ్రీనస్తు శుభమస్తు అడుగడుగున తొలి పలుకులు గుర్తు చేసుకో తడబడితే పొరబడితే తప్పుదిద్దుకో అడుగడుగున తొలి పలుకులు గుర్తు చేసుకో తడబడితే పొడబడితే తప్పుదిద్దుకో ఒకరినొకరు తెలుసుకొని దుడుకులు తట్టుకొని ఒకరినొకరు తెలుసుకొని దుడుకులు తట్టుకొని మసకేయని పున్నమిలా మణికి నింపుకో శ్రీరస్తు శుభమస్తు శ్రీరస్తు శుభమస్తు శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం ఇక